పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి గ్రహస్థితి తులారాశి వారికి కనిపిస్తుంది. జరగబోతున్నటువంటి పరిణామాలన్నీ కూడా తులారాశి వారికి అనుకూలంగా ఉండబోతున్నాయి. దానికి కారణం ఏమిటంటే తులారాశి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో 6వ తారీఖు వరకు ఉంటాడు. ఆ తర్వాత 7వ తారీఖు నుంచి పంచమ స్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే రాస్యాధిపతి యొక్క అంటే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క సంచారం చతుర్థ పంచమ స్థానాలలో జరుగుతుందో తులారాశి వారికి కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. అంటే చేసినటువంటి కృషికి తగినటువంటి ఫలితాన్ని పొందుతారు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉంటారో అవి మీకు ఎదురు పడుతూ ఉంటాయి. అంటే వెతకపోయిన తీగ కాలికి తగిలిందో అన్నట్టుగా ఫలితాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము, పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము, ఈ రెండు స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం కారణం చేత గృహ సంబంధమైనటువంటి విషయాలు అత్యద్భుతంగా మారుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కనుక పరిశీలిస్తే ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు చాలా అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. అలానే ఇప్పటి వరకు ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు సంతానపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడుతున్నారో, ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఎందుకంటే జరుగుతున్నటువంటి కాలం శుభకాలం, సకాలంలో పూర్తి చేస్తే చక్కగా సత్ఫలితాలు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే తులారాశి వారికి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ని ఊహించుకోకూడదు, చెడు అనేటటువంటిది ఊహించుకోకూడదు. ఉద్యోగపరంగా కనుక తీసుకున్నట్లయితే శ్రమకు తగినటువంటి చక్కటి ఫలితం లభిస్తుంది. సొంత విషయాలను ఇతరుల దగ్గర చర్చించడం అనేటటువంటిది మంచిది కాదు. ఇది ఈ మాసం ప్రథమ పక్షంలో తులారాశి వారికి చెప్పదగినటువంటి ప్రధానమైన సూచన. అంటే మీ వ్యక్తిగత విషయాలను ఎదుటివారి దగ్గర కానీ వేరే వారి దగ్గర కానీ చర్చించకుండా ఉండటం అనేటటువంటి చాలా మంచిది. ఆర్థికంగా అద్భుతమైనటువంటి యోగాలు అనేటటువంటివి కనిపిస్తున్నాయి. వ్యాపారపరంగా కనుక తీసుకుంటే చతుర్థ పంచమ స్థానాల్లో శుక్రగ్రహం యొక్క సంచారం కారణం చేత అద్భుతమైనటువంటి వ్యాపార ఫలితం కనిపిస్తుంది. అలానే ఉద్యోగంలో కూడా ఊహించిన దానికన్నా గొప్ప ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. జీవితం అంతా కూడా శుభప్రదంగా సాగుతూ ఉంటుంది. ఈ మాసంలో తులా రాశి వారి యొక్క పనులు ఏ విధంగా ఉంటాయంటే ఆకాశమే హద్దుగా అన్నటువంటి విధంగా, అంటే ఎక్కడ అన్లిమిటెడ్ డెవలప్మెంట్, అన్లిమిటెడ్ ప్రోగ్రెస్ అనేటటువంటిది ఇక్కడ తులా రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నది. అయితే పంచమ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నటువంటి కారణం చేత ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు అంటే సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగిన సూచన. మరి ఎవరైతే ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి కూడా ఆశ అంటే ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు. దాంతోపాటు దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా పూర్తిగా విముక్తి కలగటానికి అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. ఇంకా మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే అంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులా రాశి వారికి ఏ రోజు ఏ విధంగా ఉండబోతుంది అని కనుక మనం చూసినట్లయితే తులా రాశి వారికి 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు ఉన్నటువంటి సమయం బ్రహ్మాండంగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా మనస్సంతా ప్రశాంతంగా ఆనందకరంగా ఉంటుంది. 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు కొద్దిగా ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ విషయంలో అంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు 2వ స్థానంలో ఉన్నప్పటికీ నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అధికమైనటువంటి శ్రమ, అధికమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. 6వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి తరువాత 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ గృహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక్కడ 6వ తేదీ రాత్రి 8:30 నుంచి 8వ తేదీ రాత్రి 9:20 వరకు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో కొద్దిగా తులా రాశి వారు జాగ్రత్తలు పాటిస్తే అన్ని బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఈ పర్టికులర్ డేస్ అనేటటువంటివి చాలా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. మీరు ఏదైతే బలంగా కోరుకుంటూ ఉంటారో అదే జరగటము అంటే జరుగుతూ ఉంటుంది. అంకిత భావంతో పనిచేసేటటువంటి వారికి ఇక్కడ శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కూడా కలుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ లీగల్ పరంగా కనుక చూసినట్లయితే ఈ మీకు 8వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కొద్దిగా అంటే కోర్టు కేసులు ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో అటువంటి విషయాల్లో లీగల్గా కొంచెం జాగ్రత్తగా పరిశీలించి ముందుకు వెళ్ళటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇక 10వ తేదీ రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా కొంచెం గజిబిజి గందరగోళంగాను ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు, ఆందోళన కలిగించేటటువంటి సన్నివేశాలు ఉంటాయి. ఇక్కడ మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నిదానమే ప్రధానం అన్నటువంటి సూత్రాన్ని పాటించాలి. లేకపోతే సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఎక్కడో ఎవరికో ఏదో జరిగితే అది మీకు జరిగిందేమో అనేటటువంటి చెడు భావన మీరు ఊహించుకుంటూ ఉంటారు. అందుకే మొదట్లోనే చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా తులారాశిలో జన్మించినటువంటి వారు చెడును ఊహించుకోవద్దు. ఖచ్చితంగా పాజిటివ్ దృక్పథంతో కనుక ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 14వ తేదీ రాత్రి 10:40 వరకు ఉన్న సమయం అంతా కూడా దివ్యమైనటువంటి సమయం అని చెప్పాలి. అద్భుతమైనటువంటి ఫలితాలతోటి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. 14వ తేదీ రాత్రి 10:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇచ్చేటటువంటి విషయంలో కానీ తీసుకునేటటువంటి విషయంలో కానీ జాగ్రత్తలు పాటించండి. మీ ప్రొఫెషన్కు సంబంధించినటువంటి విషయాలు ఎక్కడా కూడా లీక్ చేయకుండా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు తులారాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉందో అటువంటి వారు గొప్ప ఫలితాలు పొందలేకపోతారు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.